Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుస్మిత మాట్లాడుతూ తడికలపూడిలో పోలీస్ స్టేషన్ పరిధిలో కామవరపుకోట మండలం పరిసర ప్రాంతాలలో ట్రాన్స్ఫార్మర్స్ లోని వైర్లు దొంగిలిస్తున్న ఐదుగురు ముఠా సభ్యులను రావింకంపాడు వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా పట్టుకున్నారని, అలాగే వీళ్ళంతా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన వారని తెలియజేశారు.
నమస్కారం అండి. This is A S P Jangareddygudem Sushmita. మన డిస్ట్రిక్ట్ లో రిపీటెడ్ గా ఈ ట్రాన్స్ఫార్మర్ వైర్ థెఫ్ట్స్ జరుగుతుంది అని ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ లో we have taken some investigation and action. మన జిల్లా S P sir Shri K Pratap Shivakishore sir has instructed us to conduct vehicle checkings and further గా కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు on twenty seventh twenty seventh Ravikampadu bus stand, ఆ బస్ స్టాండ్ లో చెకింగ్ చేస్తున్నప్పుడు two suspicious vehicles were intercepted by మన తడికలపూడి ఎస్ఐ గారు, చెన్నారావు ఆఫ్ తడికలపూడి ఎస్ఐ గారు and N V Prasad of Jangareddygudem P S S I గారు, టూ ఎస్ఐస్ అండ్ పీసీస్. ఆ టీమ్స్ అక్కడ వెహికల్ చెకింగ్స్ చేస్తున్నప్పుడు మన రవికంపాడు బస్ స్టాండ్ లో two vehicles were intercepted, one Toyota car and one Kia car. రెండు vehicles with Telangana states registration plate. ఈ వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేస్తున్నప్పుడు the people five members దొరికారు మనకి, three male persons and two female persons. ఇద్దరు సస్పీషియస్ గా ఉన్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు it was revealed that on twenty on twenty fourth twenty fourth Ravikampadu in Kamavarapukota mandal ఆ లిమిట్స్ లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ లో ఒక ట్రాన్స్ఫార్మర్ లో they have come to commit an offence. ఈ కాపర్ వైర్ థెఫ్ట్ కోసం వస్తున్నారు. ఆ రోజు వస్తున్నప్పుడు six members have come in two vehicles, six members వస్తున్నారు. అదిలో ఒక్క person when he was trying to commit the
Eluru జిల్లా జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రజా సమస్యలను నేరుగా ప్రజలతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. అలాగే సమస్యలు ఉన్నవారిని వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
కాల్ చేయండి. ఫిఫ్త్నే కదా, నెక్స్ట్ ఫిఫ్త్.
అంటే ఇది డిపార్ట్మెంట్ కాబట్టి చేసేస్తారు. ఆల్రెడీ నేరం అంగీక నేరం రుజువైంది కదా, మనం చేసినట్టు.
వేరే అతను ఆల్రెడీ అమౌంట్ కూడా.
ఏదైనా చేసేసుకో, నా దగ్గర దాకా రాకూడదు.
ఏలూరు జిల్లా చింతలపూడి రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని చింతలపూడి నియోజకవర్గం శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి మండలం బుట్టాయివారిగూడెం గ్రామంలో ఒక కోటి నలభై లక్షలతో నిర్మించనున్న ప్రాథమిక ఆరోగ్యం కేంద్రానికి శంకుస్థాపన భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చింతలపూడికి ప్రాథమిక ఆరోగ్యం కేంద్రంకు నిధులు మంజూరు అయిందని, భూమి కోసం ప్రజలు అందుబాటులో అందరికీ ఉపయోగపడే స్థలం సేకరించడం జరిగిందని అన్నారు. ప్రజలు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటారని, అందుకు తగ్గట్టుగా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
రోషన్ గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే రోషన్ గారి నాయకత్వం.
పేరు పేరు పిలవక్కర్లే, వచ్చి కొట్టేది.
కమిషనర్.
కొద్దిగా వెనక్కి రా. కొంచెం వెనక్కి. ఒకసారి అందరూ ఓకే సార్. అవును సార్, మమ్మల్ని కూడా తీసుకోండి.
విధానంగా భవిష్యత్తులో సాటిస్ఫాక్షన్ కోరుకుంటూ ఈ అభినందనలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్.
మన పిల్లలకి ఎంతో రకమైన టైం కాని టైంలో కూడా ఏ రకమైన ఏర్పడినా కూడా దీన్ని మనం ఉపయోగించుకోవటానికి చాలా దోహ.
భూమి అంటే అందరూ కూడా ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక అటాచ్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క భూమి విషయంలో ఒక పెద్ద కాజ్ కోసం, అంటే ఆరోగ్య నిమిత్తం ప్రజలకి ఉపయోగపడేదానికి మరి సాక్రిఫైస్ చేసినటువంటి ముఖ్యంగా రజకులకి, బీసీ సోదరులకి అందరూ కూడా ముఖ్యంగా నేను పేరు పేరున ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఫండింగ్ వచ్చింది, కోటి రూపాయల పైన వచ్చింది అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కట్టడానికి. మరి డాక్టర్ గారు నా ఆఫీస్కి వచ్చినప్పుడు, కూర్చున్నప్పుడు, మాట్లాడినప్పుడు వారిని అడిగాను, మీకు ఎక్కడి నుంచి ఎక్కువగా కేసెస్ వస్తాయి, మరి ఎక్కడి నుంచి ఎక్కువ మరి పేద ప్రజలు మీ దగ్గరికి చికిత్స కోసం వస్తారని అడిగినప్పుడు ఆవిడేం చెప్పారంటే, ఎక్కువగా ఈ బట్టువారిగూడెం చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు, అంటే దారిద్ర్య రేఖ కింద ఉన్నవారు ఎక్కువగా వస్తూ ఉంటారు. మరి మెయిన్ గవర్నమెంట్ హాస్పిటల్ అతి దూరంగా ఉంది. మేము ఇక్కడ వచ్చినప్పుడు చాలా మంది ప్రజలు చాలా ఇబ్బందులతోటి, ఆరోగ్యపరమైన ఇబ్బందులతోటి వస్తూ ఉంటారు. ఏడు వేల పైగా జనాభా ఉన్న ఈ యొక్క చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. మరి ఇక్కడైతే బాగుంటుంది అని నాతో డిస్కస్ చేసినప్పుడు నేను వెంటనే మరి పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల్ని పిలిపించి మనకి ఎక్కడెక్కడ మరి ల్యాండ్ ఆప్షన్స్ ఉన్నాయి, ఉంటే మరి వాటికున్న అడ్డంకాలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అనేది మేము కూర్చొని ఫస్ట్ మాట్లాడుకున్నాం. ఇందాక పెద్దలు ముత్తారెడ్డి గారు చెప్పినట్టు ఎలక్షన్ టైంలో ఇక్కడ ప్రచారం చేశాను, చూశాను మీకున్న సమస్యలు. ముఖ్యంగా హెల్త్ పరంగా వీళ్ళకి దగ్గరలో ఏది కూడా లేదు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు అంటారు, Healthy, wealthy, happy state. ముందు మనము ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత సంపాదించుకోవచ్చు. అప్పుడు మనము, కుటుంబం, అలాగే సొసైటీ హ్యాపీ.
అనేది దాదాపుగా రెండు మూడు మాసాలు పట్టింది. చింతలపూడి అంతా కూడా ఆయన కూడా రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చారు. ఇంకా ఏరియా కొన్ని స్థలాలు చూశారు. ఏ చూసినా ఇక్కడ ఈ స్థలం ఒకటే బాగా నచ్చింది. ఆ నచ్చిన దాని మీద ఇంకా వేరే ఒకటి రెండు చోట్ల స్థలాలు ఉన్నాయి, ఇస్తానన్నా సరే మెయిన్ రోడ్లు ఎర్రగొండపల్లి దారిలో వద్దు, ఇటు ఉండాలి ఏమైనా సరే అని చెప్పి ఇక్కడ కట్టేటప్పుడు సరే మొదట్లో కొంచెం అనిపిస్తుంది, వైఎస్ఎస్ వారికి బాధ ఉంటది, వరజికులకి వీళ్ళకి బాధ ఉంటది. శివరాకరికి పాపం మంచి మనసుతోటి ఉభయలు కూడా ఒక రెండు మూడు సిట్టింగులలోనే ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒక ఒప్పందానికి వచ్చి సరే హాస్పిటల్కి మేము డెవలప్మెంట్కి మేము ప్రాముఖ్యత ఇస్తామని చెప్పి వారు కూడా ఇచ్చారు. దాని మూలనే ఇప్పుడు ఈ శంకుస్థాపన కార్యక్రమం జరుగుతా ఉంది. అంటే కొద్ది రోజుల్లో పని మొదలు పెడతారు. ఇప్పుడు ఈ రోజునే ముందుకు.
టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు మాట్లాడుతూ జంగారెడ్డిగూడెంలో ఏలూరు జిల్లాను ఉత్తర గోదావరి జిల్లాగా మార్చాలని ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశం కార్యక్రమంలో పాల్గొని ఈ అంశంపై స్పష్టమైన విషయాలతో ప్రసంగించి మంత్రివర్గ ఉపసంఘం దగ్గరకు తీసుకెళ్లడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ పార్టీల్లోని వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉత్తర గోదావరిగా ఏలూరు జిల్లాని ఏర్పాటు చేయాలనేటువంటి దాని మీద రౌండ్ టేబుల్ సమావేశం. అయితే జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్ గా చాలా పెద్దగా దానికి సంబంధించినటువంటి విషయం చాలా మంది చెప్పారు. గతంలో కూడా నియోజకవర్గాల పునర్విభజనప్పుడు జంగారెడ్డిగూడెం నియోజకవర్గంగా చేయాలని ఇక్కడ ఉన్నటువంటి నేను గారు, రాజారావు గారు, ముస్తఫా గారు, అచ్యుత్ గారి నాయకత్వం అందరూ కూడా ఆ రోజు కమిటీ డిలిమిటేషన్ కమిటీ దగ్గర కూడా వైజాగ్ వెళ్ళి ఆ రోజు కూడా ప్రయత్నం చేసాం, అది జరగలేదు. మాతో పాటు విద్యాధర గారు కూడా అప్పుడు పెద్దలు వచ్చారు. అయితే ఈ యొక్క జిల్లాల పునర్విభజనకు సంబంధించి జరిగినటువంటి విషయాల్లో ఒక రెండు విషయాలు ఏంటంటే, వేలేరుపాడు కుక్కునూరు వరదలు వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజిట్కి వచ్చినప్పుడు ఆయన బస్సులోకి నేను కూడా ఆ రోజు ఉన్నాను. ఆ రోజు చినరాజప్ప గారు మాజీ హోంమంత్రి, మాజీ ఎక్సైజ్ మినిస్టర్ జవహర్ గారు, నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు గారు, అదేవిధంగా పీతల సుజాత గారు, అదేవిధంగా దెందులూరు నుంచి ప్రభాకర్ గారు, ఇలా కొంతమంది ముఖ్య నాయకులందరూ ఉన్నప్పుడు ఆ బస్సులో ఉన్నప్పుడు వారు ఆ రోజు మాతో మాట్లాడినప్పుడు ఇట్లా పోలవరాన్ని జిల్లాగా ప్రకటిద్దాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం చెప్పండి అని వారు అడిగారు. అడిగినప్పుడు చాలా బాగుంది సార్ అని అందరూ చెప్పారు. తర్వాత హెడ్ క్వార్టర్ ఏం పెట్టాలంటే జవహర్ గారు వాళ్ళేమో దేవిపట్నం పెట్టండి అని, రాజప్ప గారు రంపచోడవరం కట్టమంటే నేను మాత్రం జంగారెడ్డి హెడ్ క్వార్టర్ గా పెట్టండి సార్ అని ఆ రోజు బస్సులు అడిగారు. అడిగినప్పుడు వాళ్ళేమో మాజీ మంత్రులు, నేనేం చిన్నోడిని, ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అప్పుడు నన్ను అడిగారు, ఎందుకని జంగారెడ్డి పెట్టమని అడుగుతున్నావు అని అడిగారు. సార్, ఇది నాన్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో ఈ రిహాబిలిటేషన్ అంతా కూడా జంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు ఇరవై వేల హౌసెస్ వచ్చినాయండి. జనాభా పెరుగుతోంది. జంగారెడ్డి ఆల్రెడీ రెవెన్యూ డివిజన్ గా ఉంది. జిల్లా హెడ్ క్వార్టర్ కావాల్సినటువంటి వసతులన్నీ కూడా సమకూర్చుకోవడానికి.
జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ గ్రేడ్ టూ నుండి గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ఉన్నతి సాధించిందని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణ మాస్టర్ ప్లాన్ కూడా ప్రభుత్వం అప్రూవల్ చేసిందని తెలిపారు. సెప్టెంబర్ లో జరిగిన అసెంబ్లీ సమావేశాల సమయంలో పట్టణ టీడీపీ నాయకులతో కలిసి మున్సిపల్ శాఖ మంత్రి P Narayana, principal secretary Suresh Kumar సచివాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగిందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి ఎప్పటి నుంచో వేచి చూస్తున్నటువంటి జంగారెడ్డి మున్సిపాలిటీని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తున్నట్టుగా ఈరోజు జీవో ఇష్యూ చేయడం జరిగింది. మరి జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ చూస్తే డెబ్బై వేల పైగా పాపులేషన్ ఉండి పదిహేను పదిహేను కోట్ల పైగా ఆదాయం కలిగిన మరి మున్సిపాలిటీ గ్రేడ్ వన్ కాకుండా మరి ఎన్ని రోజులు మరి అభివృద్ధికి ఎంతో దూరంగా ఉంది. ఇరవై ఇరవై మూడులో మరి గత ప్రభుత్వంలో ప్రతిపాదన పెట్టినా మరి ఇది పెండింగ్ వెళ్ళిందని తెలుసుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి తెలుగుదేశం జంగారెడ్డిగూడెం పట్టణ నాయకులు ఇదంతా కూడా మరి నాతో డిస్కస్ చేసి, అలాగే కమిషనర్ గారు ఒక ఇన్పుట్స్ తీసుకొని మరి మొన్న సెప్టెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జంగారెడ్డిగూడెం సంబంధించిన తెలుగుదేశం పట్టణ నాయకులు నా దగ్గరకు వచ్చి మరి ఈ యొక్క అసెంబ్లీ టైంలో మనం ఇది సబ్మిట్ చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పినప్పుడు వెంటనే మరి లెటర్ ఇష్యూ చేసి అది మన మున్సిపల్ మంత్రి అయినటువంటి నారాయణ గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గారికి మరి ఆ యొక్క లెటర్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో మరి జంగారెడ్డిగూడెం టౌన్ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ విషయాన్ని పరిశీలించి సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ విషయంలో ప్రభుత్వం పరిశీలించి ఈ రోజున జంగారెడ్డిగూడెం టౌన్ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా మరి ఆమోదం చేస్తూ జీవోని ఇష్యూ చేయడం జరిగింది. ఈ యొక్క గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అవడం వల్ల మరి కేంద్ర ప్రభుత్వం నుంచి హడ్కో కింద ఏడున్నర ఏడున్నర కోట్ల రూపాయలు కూడా మరి మంజూరు కాబోతా ఉంది. అలాగే మరి మున్సిపాలిటీ పరిధిలో కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కట్టుకునే అవకాశం కలుగుతా కలగబోతా ఉంది. దీంతో పాటు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న అమృత్ టూ డాట్ కూడా మనకి మరి అప్లై అవుతుంది. త్వరగా దాని యొక్క శాంక్షన్స్ కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మరి అప్గ్రేడ్ వల్ల జంగారెడ్డిగూడెం టౌన్ ఎంతో అభివృద్ధి చెందుతా ఉంది, చెందబోతా ఉంది. అలాగే మరి ఏదైతే మాస్టర్ ప్లాన్ జంగారెడ్డిగూడెం టౌన్ సంబంధించి మరి మున్సిపాలిటీ సంబంధించి మనం ఇచ్చున్నామో అది కూడా అప్రూవ్ అవడం జరిగింది. సో ముఖ్యంగా జంగ
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిలుకూరి సుధీర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలు Errampalli P A C S chairman person Talluri Chandrasekhar Reddy, senior నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు ముత్తారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు చింతం విష్ణు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరితో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు విచ్చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి సుధీర్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
రోడ్డు మీద పోయి పడుతున్నాయి జనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.